ఓం నమఃశివాయ. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు మా యొక్క నమస్సుమాంజలి. రేపు తులారాశి వారికి సమాజంలో గౌరవం, గుర్తింపు పెరిగే రోజనే చెప్పవచ్చు. నిర్ణయాలపై స్పష్టత రావటం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాలలో ఆలస్యమయ్యేటువంటి ఫలితాలు ఇప్పుడు కదలిక చూపిస్తాయి. పెద్దవారి సలహా లేదా అనుభవజ్ఞుల సలహాలు మీకు సరైనటువంటి దారిని చూపించే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం ప్లాన్ చేయాలనే ఆలోచన బలపడుతుంది. కుటుంబంలో కొంతకాలంగా ఉన్నటువంటి మాటలు భేదాలు తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమ దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజు కావడంతో మాటల ఎంపికలో జాగ్రత్త అవసరం. ఒక్క మంచి మాట మరింత బంధాన్ని బలపరుస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా గత కొంతకాలంగా మీలో నడుస్తున్నటువంటి అయోమయం ఇప్పుడు క్రమంగా తొలగిపోతూ నేను ఏ దారిలో వెళ్ళాలి అనే ప్రశ్నకు సమాధానం కనిపించడం మొదలవుతుంది. ఉద్యోగం చేసే వారికి బాధ్యతలు పెరిగినా అదే సమయంలో అధికారులు గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఓపికగా పనిచేస్తే రాబోయే రోజుల్లో మంచి స్థానం కూడా ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాల సంకేతాలు కూడా కనిపిస్తాయి. గత కొంతకాలంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ఒక్క అడుగు వెనక్కి వేసి ఆలోచిస్తే మంచి చేకూరుతుంది. ఆర్థికంగా గత కాలంలో చేసినటువంటి అనుకూల ఫలితాలను కూడా ఒకసారి నెమరు వేసుకుంటారు. రేపటి రోజు నుంచి ఆదాయ వ్యయాలపై నియంత్రణ సాధించే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా వ్యయాలపై నియంత్రణ సాధించే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ విషయాలలో పెద్దల మాటకు విలువ ఇస్తే ఇంట్లో శాంతి కూడా ఏర్పడుతుంది. కొంతకాలంగా దూరమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ జీవిత విషయంలో మీ యొక్క భావాలు లోతుగా ఉంటాయి. కానీ అవి బయటకు చెప్పటంలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఒక్క మాట తప్పుగా అనిపిస్తే అనవసరమైనటువంటి దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. అయితే అహంకారాన్ని పక్కన పెడితే నిజమైనటువంటి సంతోషం లభిస్తుంది. ఆరోగ్యపరంగా శారీరకంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. ధ్యానం, ప్రార్థన లేదా ప్రశాంతమైనటువంటి సంగీతం మనసుకు ఊరటని కలిగిస్తుంది. అదేవిధంగా మరింత ఆర్థికంగా ఎదిగేటటువంటి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మిశ్రమ ఫలితాలు కూడా ఏర్పడడం, ఓర్పు ఆలోచనతో ముందుకు వెళితే మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు నూతన పద్ధతుల ద్వారా లాభాలను కూడా అందుకుంటారు. గతంలో చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు రాకపోయినా ఈ యొక్క రోజు మీ యొక్క గుర్తింపు కూడా సిద్ధంగా మీకోసం వేచి చూస్తుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా అవకాశాలు పుంజుకుంటూ వస్తాయి. అదేవిధంగా నెమ్మదిగా కానీ గట్టిగా ఎదిగే రోజనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతుల ద్వారా వ్యాపారాన్ని మరింత బలపరుచుకుంటారు. అదేవిధంగా వ్యాపార విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి సందిగ్ధత తొలగి క్రమంగా లాభాల పాట ఏర్పరచుకుంటారు. పని ప్రదేశంలో మీ యొక్క ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అపోహాలకు లేకుండా మంచి మార్గంలో జాగ్రత్తగా నడుచుకుంటే మంచి లాభాలు చేకూరును. అదేవిధంగా కుటుంబ విషయాలలో బాధ్యతలు పెరిగి పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఓపికతో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటారు. నిద్ర మరియు ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజునే చెప్పవచ్చు. చిన్న అపోహాలు కూడా పెద్ద సమస్యలుగా మారకుండా చూసుకోవాలి. నిజాయితీగా మాట్లాడటం, ఓపికగా వినటం చాలా మంచిది. వివాహితులకు దాంపత్య జీవితంలో బాధ్యతలు పెరుగుతాయి. కానీ పరస్పర సహకారం ఉంటే బంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతుల ద్వారా సమాజంలో మరింత గుర్తింపును పంపు పెంపొందించుకుంటారనే చెప్పవచ్చు. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా అనుకూలమైనటువంటి వ్యాపారాలను కూడా మీ యొక్క పేరుకు తగినటువంటి బలాలను అనుసరించి పెట్టుకోవడం ద్వారా మరింత ఎదిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గత కొన్ని రోజులుగా మిమ్మల్ని కర కలవర పెడుతున్నటువంటి విషయాలపై స్పష్టత కూడా వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి పని భారం పెరిగినట్టు అనిపించినా మీ యొక్క కష్టాన్ని గమనించేవారు ఉంటారని అనుకుంటారు. అధికారులతో మాటలు జాగ్రత్తగా మాట్లాడతారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కొత్త ఒప్పందాలు వచ్చినా వెంటనే అంగీకరించుకున్న అన్ని కోణాల్లో ఆలోచించాలి. భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మకం చాలా అవసరం. అదేవిధంగా పాత బాకీలు తిరిగి వచ్చే సూచనలు కూడా ఏర్పడిన పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. మనసు విప్పి మాట్లాడితే మరి బంధాలనేవి మరింత బలపడే అవకాశం కూడా ఉంటుంది. జీవిత భాగస్వామితో కొంత భావోద్వేగ దూరం అనిపించవచ్చు. కానీ సాయంత్రం కలిసి గడిపితే పరిస్థితులు మెరుగవుతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. ఇంటి విషయాలలో నిర్ణయాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా తలనొప్పి, నిద్రలేమి, మానసిక ఒత్తిడి కనిపించవచ్చు. నీరు ఎక్కువగా తాగటం, సమయానికి భోజనం చేయటం చాలా మంచిది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత కొంత తగ్గినట్లు అనిపించినా ఓపికతో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు సాధిస్తాయి. అదేవిధంగా రేపు ఈ యొక్క రాశి వ్యక్తులకు సమతుల్యత, ఆలోచనలో స్పష్టత కూడా ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా మనసులో ఉన్నటువంటి సందేహాలు క్రమంగా తొలగి నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటిస్తే అనుకూల ఫలితాలు పొందుతారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే వాటిని భారం అనుకోకుండా అవకాశాలను మంచిగా మలుచుకుంటే మంచి భవిష్యత్తు మేలుకు మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాలలో ఆదాయం నిలకడగా ఉన్నా ఖర్చులు ఒక్కసారిగా పెరిగే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి అనవసరం లేనటువంటి అవసరం లేనటువంటి వ్యయాలను నియంత్రించడం చాలా మంచిది. అప్పుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించడం చాలా మంచిది. కుటుంబ జీవితంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా చిన్న చిన్న విషయాలకి వాదనలు రాకుండా జాగ్రత్త వహించాలి. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మాటల్లో మృదుత్వం ఉంటే బంధం మరింత బలపడుతుంది. ప్రేమ విషయాలలో భావోద్వేగాలకు లోనవ్వకుండా స్పష్టంగా మాట్లాడితే అపోహలు కూడా తొలగున. ఆరోగ్యపరంగా అలసట, నడుము లేదా మెడ సంబంధిత చిన్న సమస్యలు కనిపించవచ్చు. విశ్రాంతి తీసుకోవటం చాలా మంచిది. ఎప్పటి వరకు మనసులో ఉన్నటువంటి అయోమయం సంతృప్తిగా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు చేసే ప్రతి పని కూడా అనుకూలంగా మారను. వ్యాపారస్తులకు రేపు లాభాలు నెమ్మదిగా వస్తాయి. పెద్ద డీల్స్ కన్నా చిన్న లావాదేవీలు మంచిగా సాగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తప్పనిసరి. డబ్బు విషయంలో రేపు మిశ్రమ ఫలితాలు కూడా సిద్ధిస్తాయి. ఆదాయం వస్తున్నా చేతిలో నిలవడం కష్టంగా అనిపించవచ్చు. కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు లేదా ప్రయాణ వ్యయాలు పెరిగే సూచనలు కూడా ఉంటాయి. అదేవిధంగా కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దంపతుల మధ్య అహంకారం, పట్టుదల వలన మనస్పర్ధలు రావచ్చు. మీ యొక్క మాటల్లో మృదుత్వం, ఓపిక ఉంటే సమస్యలు కూడా తేలికగా పరిష్కరించుకుంటారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. సోదరులతో బంధాలు మరింత బలపడతాయి. ప్రేమ వ్యవహారాలలో నిజాయితీ చాలా అవసరం. అనవసరమైనటువంటి అనుమానాలు పెంచుకోకుండా స్పష్టంగా మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా రేపు కొంచెం జాగ్రత్త అవసరం. నిద్రలేమి, మానసిక ఒత్తిడి, తలనొప్పి, నడుము నొప్పి వంటి సమస్యలు లేకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వ్యాపారంలో నూతన పద్ధతులను అన్వేషిస్తారు. భవిష్యత్తుపై ప్రభావం ఏర్పడుతుంది. వ్యాపారం మరింత సజావుగా సాగుతుంది. ఉద్యోగస్తులకు ఇది పురోగతిని చూపించే రోజునే చెప్పవచ్చు. పెండింగ్ పనులు కూడా చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. అదేవిధంగా నెమ్మదిగా లాభాలు కూడా ఏర్పడిన పాత కస్టమర్లు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు.
కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి అపోహాలు తొలగి పరస్పర అవగాహన కూడా ఏర్పడుతుంది. ప్రేమికులకు రేపు మంచి రోజునే చెప్పవచ్చు. మనసులోని మాటలను చెప్పే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే ఒత్తిడి, టెన్షన్ వలన తలనొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు లేకుండా జాగ్రత్త వహించాలి. పట్టుదల, సహనం బయటకు వచ్చే సమయం అనే చెప్పవచ్చు. గతంలో ఎదురైనటువంటి కష్టాలు ఇప్పుడు మళ్ళీ ఫలితాలు కనిపించబోతున్నాయనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు మరింత బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాం. అయితే ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.